ఆంధ్రప్రదేశ్ ఎన్నికల పరిశీలకులుగా వి శంకర్ గారు ఏఐసిసి నుంచి రావడం జరిగింది. వారు 13 పార్లమెంట్లో పరిశీలిస్తున్నారు. ఈ 13 పార్లమెంట్లో ముఖ్యంగా నంద్యాల పార్లమెంటుకు ఈరోజు రావడం జరిగింది. ప్రతి ఒక్క అసెంబ్లీ అభ్యర్థితో అండ్ మరియు పార్లమెంట్ అభ్యర్థితో మరియు PCC general secretaries and office bearers and DCC general secretaries and DCC office బేరర్స్తో 1 to 1 మాట్లాడడం జరిగింది. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీని ఏ విధంగా 2024 మే 19 తేదీ జరగబోయే ఎన్నికల్లో ఏ విధంగా గెలిపించాలి, మనం ఏ విధంగా పనిచేయాలి, బూత్ స్థాయిలో కాంగ్రెస్ పార్టీ యొక్క గ్యారంటీ కార్డును ఒక ఆథరైజేషన్గా ప్రతి కుటుంబానికి ఏ విధంగా ఇవ్వాలని చెప్పి మా పరిశీలకులు గారు శంకర్ సార్ గారు వివరించడం జరిగింది. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రంలో, దేశంలో అధికారంలోకి రావాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఎందుకంటే పేద ప్రజలకు ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందాలన్నా, రైతులకు మేలు జరగాలన్నా, మహిళలకు రక్షణ కావాలన్నా, విద్యార్థులకు ఉన్నత చదువులు చదవాలన్నా, నిరుద్యోగులకు ఉద్యోగాలు రావాలన్నా అది ఏకైక పార్టీ కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తేనే ఈ దేశంలో నిరుద్యోగం పోయి ఉద్యోగ కల్పన కలుగుతుంది. ఈ దేశంలో రైతులందరూ కూడా ఆత్మహత్యలు నివారించబడుతుంది. గతంలో 2014 కంటే ముందు చూసిన ఆత్మహత్యలు చూడండి, 2014 నుంచి 2024 వరకు చూస్తే రైతుల ఆత్మహత్యలు దాదాపు 30%, 40% పెరిగినాయి. అదే గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు రైతుల యొక్క రుణమాఫీ చేసి రైతులు ఆత్మహత్యలు చేసుకోకుండా నివారించిన చరిత్ర కాంగ్రెస్ పార్టీ అయితే, ఇదే బీజేపీ ప్రభుత్వంలో, కేంద్ర ప్రభుత్వంలో ఎంతో మంది లక్షలాది మంది రైతులు ఆత్మహత్య చేసుకునే పరిస్థితి ఏర్పడింది. మొన్న చూసాం, రైతుల యొక్క నల్ల చట్టాలు తీసుకొస్తే దేశవ్యాప్తంగా రైతులందరూ ఢిల్లీ వైపు పయనిస్తే వాళ్ళపైన ఫిరంగి గుళ్లతో గ్యాస్ ఉపయోగించి వాళ్ళపైన లాఠీచార్జ్ చేసి రైతులపైన ఎంతో హింసకు గురి చేసినటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం. రైతుల పక్ష పార్టీ ఏదైనా ఉందంటే అది కాంగ్రెస్ పార్టీ. నిరుద్యోగులకు ఏదైనా మేలు చేయాలనుకుంటే కాంగ్రెస్ పార్టీ. ఎన్నో గత స్వాతంత్రం కంటే ముందు నుంచి పోరాటం చేసి స్వాతంత్రం వచ్చిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఎన్నో ప్రభుత్వ సంస్థలన్నీ ఏర్పాటు చేస్తే ఈరోజు నరేంద్ర మోడీ గారు ఆ ప్రభుత్వ సంస్థలన్నింటి కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి అమ్ముకుంటూ వస్తున్నారు. రైల్వే స్టేషన్ అమ్ముతున్నాడు, ఆర్టీసీ బస్ స్టాండ్ అమ్ముతున్నాడు, బిఎస్ఎన్ఎల్ అమ్ముతున్నాడు, ప్రతి కూడా ప్రైవేట్ పరం చేసుకుంటూ పోతున్నాడు. ప్రభుత్వ సంస్థలు మేము ఏర్పాటు చేస్తే ప్రైవేట్ పరం చేసుకుంటూ పోతూ నరేంద్ర మోడీ గారు చూస్తున్నారు. మరి ఇలాంటి పరిస్థితి వల్ల ఈ దేశంలో ప్రభుత్వ సంస్థలు అన్నిటి కూడా ప్రైవేట్ పరం చేసుకుంటూ పోతే రిజర్వేషన్ వర్గాలకు ఎక్కడి నుంచి ఉద్యోగాలు వస్తాయని చెప్పి నేను అడుగుతున్నా.
రిజర్వేషన్ల విద్యార్థులకు న్యాయం జరగాలంటే, ఉద్యోగాలు రావాలంటే ఖచ్చితంగా ప్రభుత్వ సంస్థల్లో రిజర్వేషన్ అమలు కావాలంటే ప్రభుత్వ సంస్థలను ఏర్పాటు చేయాలి. ఇదో ప్రైవేట్ రంగంలో మేము కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే ప్రైవేట్ రంగ సంస్థల్లో కూడా రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పి ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ కూడా హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా దేశవ్యాప్తంగా రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయిన వెంటనే ఒక సంవత్సరంలో దేశవ్యాప్తంగా ఖాళీగా ఉన్న ఉద్యోగాలను కూడా భర్తీ చేస్తామని చెప్పి కూడా హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా రాష్ట్రంలో కూడా 2,40,000 ఉద్యోగాలు ఒకే సంవత్సరంలో భర్తీ చేస్తామని చెప్పి కూడా పిసిసి అధ్యక్షురాలు షర్మిలమ్మ గారు కూడా హామీ ఇవ్వడం జరిగింది. ఇవన్నీ కూడా ఆలోచన చేయండి. వికలాంగులకు కూడా 6,000 రూపాయలు పెన్షన్, వితంతువులకు, ఒంటరి మహిళలకు 4,000 రూపాయలు పెన్షన్, ఈ విధంగా రైతులకు మద్దతు ధరతో 50% సబ్సిడీతో మద్దతు ధరతో కూడా రైతులకు కూడా మేము కల్పించబోతున్నాం. రైతులకు కూడా ఏదన్నా చేయాలన్నా కానీ అది ఏకైక కాంగ్రెస్ పార్టీ కాబట్టి కాంగ్రెస్ పార్టీని విశ్వసించండి. అదేవిధంగా వైఎస్ రాజశేఖర యొక్క సిద్ధాంతాలు బీజేపీకి వ్యతిరేక సిద్ధాంతాలు, ఇదే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సిద్ధాంతాలు బీజేపీకి అనుకూలంగా సిద్ధాంతాలు. మళ్ళీ మీరు బీజేపీకి అనుకూలంగా ఉన్నటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి ఓటేస్తారా? వైఎస్ రాజశేఖర రెడ్డి ఏదైతే బీజేపీకి వ్యతిరేక సిద్ధాంతాలతో బతినన్నాలు బీజేపీతో వ్యతిరేకంగా పోరాటం చేసిన వ్యక్తులు కాంగ్రెస్ పార్టీ వైపు ఉన్న వ్యక్తులకు ఓటేస్తారో ఆలోచన చేసుకోవాలని చెప్పి రాష్ట్ర ప్రజలను, నంద్యాల పార్లమెంటు ప్రజలను కోరుతున్నా. అదేవిధంగా ఈ రాష్ట్రంలో రెండు ప్రాంతీయ పార్టీలు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ కూడా ఒక బీజేపీకి బానిసలాగా మారిపోయారు. టీడీపీకి ఓటేసినా, వైసీపీకి ఓటేసినా, పవన్ కళ్యాణ్కి ఓటేసినా అది బీజేపీకి ఓటేసినట్టే. బీజేపీకి ఓటేస్తే మన చెప్పుతో మనం కొట్టుకున్నట్టే. అందుకోసమే కాంగ్రెస్ పార్టీకి ఓటేయండి, కాంగ్రెస్ పార్టీని ఆదరించండి. రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయిన వెంటనే ఈ దేశవ్యాప్తంగా దేశంలో ఒక శ్రీరామ లక్షలాగా కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుందని చెప్పి కులాలకు, మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరికి కూడా ప్రాంతాలకు అతీతంగా ఒక సంక్షేమ పథకాలు అందించి ఈ దేశాన్ని మళ్ళా ఒక అభివృద్ధి దిశలో నడిపిస్తామని చెప్పి కూడా ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాం.
I am Shankar, AICC Election Officer of Andhra Pradesh. I am looking after 13 parliaments. I completed Narasaraopet, Ongole, Nellore, Tirupati, Chittoor, Anantapur, Hindupur, Kadapa, then now I came to Nandyal. The entire Andhra Pradesh people, they want to vote for Congress Party, especially Rahul Gandhi ji. Past 10 years in Andhra Pradesh, there is no any development after 2014. Even the present CM, he is cancelled 27 SC schemes and then he allotted fund to some other department.
Throughout India, our Rahul Gandhi ji is the only leader who is giving voice for weaker section people in India. Recently, our Honorable Prime Minister of India, what he is speaking, what he is delivering to the people, it clearly shows they are against the SC/ST people, minority people, BC people, OBC people in India. They don't want to do anything for the poor people in India. The same thing in Andhra Pradesh also. 2014 TDP government was there. Nothing done to Andhra Pradesh people. Now the entire Andhra Pradesh people, they are going to vote for Congress party. They want Congress back to power in Andhra Pradesh. Thank you.